ప్రతి ఊరికి ఒక కథ ఉంటుంది. కానీ ఈ ఊరికి జీవమిచ్చినది ఒక చెట్టు.
ఆదితి, త్వరగా వెళ్ళు అమ్మా, ఆలస్యమవుతుంది.
సరే అమ్మా, కానీ సాయంత్రం నేను చెట్టు దగ్గరికి వెళ్తాను.
అదితి స్కూల్ అయిపోగానే ఊర్లో ఉన్న చెట్టు దగ్గరకు వెళ్తుంది. అలా చెట్టు దగ్గరకు వెళ్ళిన అదితికి వాళ్ళ బామ్మ మాటలు గుర్తుకొచ్చాయి. మనం న్యాయంగా ఉంటే ప్రకృతి కూడా మనతో మాట్లాడుతుందని.
చెట్టుబాబు, నువ్వు చాలా నిశ్శబ్దంగా ఉన్నావు. నాతో మాట్లాడవా? అలాగే. మీ సమాధానం గాలి రూపంలో ఇచ్చావా?
నీ మనసు స్వచ్ఛంగా ఉంది. అందుకే నేను వినిపిస్తున్నాను.
చెట్టు మామయ్యా, నువ్వు మాట్లాడగలవా?
ప్రకృతికి కూడా మనసు ఉంటుంది. నువ్వు దాన్ని గమనించావు. ప్రతి జీవి ప్రేమతో బతుకుతుంది. నీ హృదయం శుద్ధమైతే ప్రపంచం నీతో మాట్లాడుతుంది.
అయితే ఇప్పటి నుండి నేను కూడా ప్రకృతిని కాపాడతాను చెట్టు మామయ్య.
ఇలా కొన్ని రోజుల తర్వాత ఈ ఊరిలో పెద్ద కంపెనీ పెడదామని పట్టణం నుండి మేనేజర్ వస్తాడు. ఊరిలో ఉన్న ప్రజలతో మాట్లాడతాడు. ఇదంతా అదితి చాటుగా వింటుంది. మేనేజర్ చెప్పిన అన్ని విషయాలు విని అదితి ముందుకు వచ్చి వాళ్ళతో ఇలా అంటుంది.
కానీ మీరు కంపెనీ పెట్టాలనుకునే స్థలం ఇది జీవ చెట్టు ఉన్న ప్రదేశం. దాన్ని తీయకండి.
<laughs> ఏంటి, చెట్టు మాట్లాడుతుందా? అదితి ఎంత చెప్పినా గ్రామ ప్రజలు వినలేదు. దీంతో అదితి దిగులు చెందింది.
అదితి పెరిగెట్టుకుంటూ చెట్టు దగ్గరకు వచ్చి, చెట్టు మామయ్యా, చెట్టు మామయ్యా, మీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఊర్లో ప్రజలు నిన్ను కూల్చేసి కంపెనీ పెడతారంట.
భయపడకు అదితి. ప్రకృతి ఎప్పుడూ తన పిల్లలను కాపాడుతుంది.
ఇదిగో ఈ చెట్టు దగ్గర కూడ కూల్చేయండి. ఇక్కడ కంపెనీ రిసార్ట్ పెట్టాలి.
చెట్టు మామయ్య, నిన్ను వాళ్ళు కూల్చబోతున్నారు. ఏదైనా చెయ్యి.
ప్రకృతి నిశ్శబ్దంగా ఉంటుంది. కానీ అన్యాయం చూసినప్పుడు గర్జిస్తుంది.
ఆ వెంటనే గాలి దుమారం లేస్తుంది. మబ్బులు చీకటి కమ్మేస్తాయి. మెరుపులు పడతాయి. ఇది అందరికంటికి యాదృచ్ఛికంగా కనిపిస్తుంది, కానీ నిజానికి అది చెట్టు యొక్క మాయశక్తి. చెట్టు తుఫానుగా మారి ఆదితి ప్రాణాన్ని కాపాడి కంపెనీ యంత్రాలు ధ్వంసమవుతాయి. వర్షం కురుస్తుంది.
చెట్టు మామయ్య, నువ్వు నన్ను రక్షించావు. కానీ నీకు ఏమైందో అని గాబరా పడ్డాను.
జీవమిచ్చే ప్రకృతికి త్యాగం తప్పదు. కానీ ప్రేమ ఎప్పటికీ నిలిచిపోతుంది.
నీకు నొప్పిగా ఉందా? నేను ఏం చేయగలనా?
ఏం? నా కన్నీళ్లు నేలపై పడితే కొత్త జీవమం పుడుతుంది. ప్రకృతి నాశనమవుతుందనుకున్నప్పుడు దాని మనసే గర్జించింది. ఇదంతా జరిగిన తర్వాత గ్రామ ప్రజలందరూ అనుకుంటారు, ఊరి బయట ఉన్న చెట్టు మహిమలు కలిగిన చెట్టు, దానిని మనం కూల్చివేస్తే అది మన ఊరిని గాలి దుమానంతో క్షణం చేస్తుంది.
ప్రకృతి ఎప్పుడూ ప్రతీకారం తీసుకోదు. అది కేవలం గుర్తు చేస్తుంది. మనిషి లేకపోయినా నేల బతుకుతుంది. కానీ నేల లేకపోతే మనిషి బతకలేడని.
ప్రకృతిని ప్రేమించడమంటే మనల్ని మనం రక్షించుకోవడం. ప్రతి విత్తనం నాటినప్పుడు మనం జీవితం నాటుతున్నాం. ప్రతి చెట్టు రక్షించినప్పుడు మనం భవిష్యత్తును రక్షిస్తున్నాం.